ఫార్ములా ఈ కార్ రేస్ కేసుపై ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పాటు చేశారు. ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ఆధ్వర్యంలో దర్యాప్తు కొనసాగనుంది. డీఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో పనిచేయనుంది central investigation unit. Formula E car race కేసుపై ఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలో విచారణ జరగనుంది. కేసును ఏసీబీ డైరెక్టర్ తనుష్ జోషి ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నారు. హెచ్ఎండిఏతో పాటు పలు శాఖల నుంచి ఏసీబీ ఫైళ్లను తెప్పించుకొని విచారించనుంది. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. ఉషా,
Anusha, formula E case ఈ కార్ రేసింగ్ ఏదైతే ఉందో ఇందులో దూకుడు పెంచింది ఏసీబీ. ఏసీబీ ఉదయం నుంచి కూడా కంప్లైనెంట్ దానకిషోర్ దగ్గర నుంచి అలాగే మిగతా సభ్యులు ఎవరైతే ఉన్నారో వారందరి దగ్గర నుంచి కూడా ఫైళ్లు అలాగే దర్యాప్తునైతే దూకుడు పెంచినట్టుగా అయితే తెలుస్తుంది. ఫార్ములా ఈ కార్ రేసింగ్ కేసు పై ప్రత్యేక దర్యాప్తు బృందం నిన్న సాయంత్రమే దర్యాప్తు బృందాన్ని కూడా అలాట్ చేసుకున్నారు. ఏసీబీలో సెంట్రల్ ఇన్వెస్టిగేషన్ యూనిట్ ఆధ్వర్యంలో ఈ మొత్తం కూడా దర్యాప్తు కొనసాగనున్నట్లుగా అయితే తెలుస్తుంది. డిఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలోనే మొత్తం పనిచేయనున్నట్లు సిఐయు అలాగే ఫార్ములా ఈ కార్ రేస్ ఏదైతే ఉందో కేసుపై ఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణలోనే మొత్తం కూడా మానిటరింగ్ చేసే విధంగా అయితే మనకు తెలుస్తుంది. మొత్తం కేసును ఎప్పటికప్పుడు పర్యవేక్షించేందుకు ఏసీబీ డైరెక్టర్ తరుణ్ జోషి ఎప్పటికప్పుడు అప్డేట్స్ అన్ని కూడా తీసుకుంటున్నట్లుగా కూడా తెలుస్తుంది. హెచ్ఎండిఏతో పాటు పలు శాఖల నుంచి ఫైళ్లను అయితే తెప్పించుకోనున్నారు ఏసీబీ అధికారులు. మొత్తం మీద ఏదైతే యాంటీ కరప్షన్ బ్యూరో ఈ వింగ్ ఏదైతే ఉందో ఒక టీమ్ ని అలాట్ చేసుకుంది. టీమ్ కి సంబంధించి ఫార్ములా ఈ కార్ రేసింగ్ ఏదైతే ఉందో అందులో జరిగినటువంటి అవకతవకలు, A1 A2 A3 కి సహకరించినటువంటి వ్యక్తులు, అలాగే ఫైళ్లకి సంబంధించి అక్కడ ఉన్నటువంటి ఏదైతే హెచ్ఎండిఏ ఆఫీస్ లో ఉన్నటువంటి పలు శాఖల ఫైళ్లు మొత్తం కూడా ఏసీబీ కార్యాలయానికి అయితే మరి కాసేపట్లో చేరుకునున్నాయి. ఈ దర్యాప్తు మొత్తం కూడా దానకిషోర్ ఇచ్చినటువంటి 8 కోట్ల ఆర్బీఐ పన్ను ఆర్బీఐకి ఎగవేసినటువంటి ఆర్బీఐ వేసినటువంటి ప్రస్తుత జరిమానాకి సంబంధించి 8 కోట్ల జరిమానాకి సంబంధించి ఈ మొత్తం కూడా వ్యవహారానికి సంబంధించి పూర్తి స్థాయిలో అయితే దర్యాప్తు చేయడానికి ఒక్కొక్క ఫైళ్లను అయితే నిశితంగా పరిశీలించనున్నట్లుగా అయితే తెలుస్తుంది. ప్రస్తుతం అయితే ఎఫ్ఐఆర్ నమోదైంది కాబట్టి నాంపల్లి ప్రజాప్రతినిధుల కోర్టులో ఎఫ్ఐఆర్ బేస్ చేసుకుని మొత్తం ఇన్వెస్టిగేషన్ మొత్తం కూడా ఈ టీం ఈ బృందం మొత్తం కూడా ఎస్పీ స్థాయి అధికారి పర్యవేక్షణతో పాటు తరుణ్ జోషి మానిటరింగ్ చేయనున్నట్టుగా అయితే తెలుస్తుంది. అనుష,
అయితే ఉషా, అలాగే ఈ కేసుకు సంబంధించి ఈడీ కూడా ఆరా తీస్తుందనే ప్రచారం కూడా జరుగుతుంది కదా. సో మనీ లాండరింగ్ కింద నిధులు మళ్లింపు జరిగింది అనడానికి ఆధారాలను సేకరించనుందా?
ఖచ్చితంగా ఏదైతే అవినీతి శాఖ అధికారులు ఏదైతే ఇప్పటికే చూసుకున్నట్టయితే యాంటీ కరప్షన్ బ్యూరో అధికారులు కొన్ని కోట్ల దాకా కూడా ఈ ముగ్గురు వ్యక్తులు, అందులోనూ A3గా ఉన్నటువంటి బిఎల్ఎన్ రెడ్డి దాదాపు అనేక కోట్లు కూడా వెనకేసుకున్నట్టు, అలాగే బినామీ ఆస్తులు కూడా అతనికి చాలా ఉన్నట్టుగా కూడా మనకు అందుతున్నటువంటి సమాచారం. అలాగే అరవింద్ కుమార్, ఐఏఎస్ అరవింద్ కుమార్ తో పాటు అలాగే కేటీఆర్, ఈ ముగ్గురికి సంబంధించినటువంటి ఆర్థిక లావాదేవీలు, అలాగే ఇద్దరిలో కూడా హెచ్ఎండిఏ అధికారులుగా పనిచేశారు కాబట్టి హెచ్ఎండిఏ అధికారులుగా పర్మిషన్స్ ఇచ్చే సమయంలో వీరు ఎంత లంసంగా తీసుకున్నారు, అలాగే లబ్ధి ఎంతవరకు ఎంత మేరకు పొందారు, ఈ కోట్లలో టర్న్ ఓవర్ ఏదైతే జరిగిందో ఫెమా ఉల్లంఘన కూడా జరిగింది, Prevention of Money Laundering Act కూడా దీనిలో ఈడీ కూడా ఎంట్రీ నమోదు చేసే అవకాశం కూడా లేకపోలేదు. ఏదైతే ఏసీబీ అధికారులు ఈ రోజు హెచ్ఎండిఏ అధికారుల నుంచి తీసుకొచ్చేటువంటి ఫైళ్ళు ఏవైతే ఉన్నాయో ఆ మొత్తాన్ని కూడా కూలంకుషంగా పరిశీలించిన తర్వాత పూర్తి స్థాయిలో కూపీ లాగిన తర్వాత ఈ కేసుకి సంబంధించి ఆధారాలన్నింటినీ కూడా సేకరించిన అనంతరం మరికొన్ని అరెస్టులు, అలాగే మరికొందరి మీద కూడా కేసు నమోదు చేసే అవకాశం కూడా లేకపోలేదు. అనుష.
Right Usha, thank you for the updates.